లూకా సువార్త రెండవ అధ్యాయము పది పదకొండు వచనాలు మనము చదువుకొని వాక్య భాగంలోని కొనసాగుదాం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా ప్రభువ, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహాగణుడా, అమూల్యమైన శ్రేష్టమైన మీ నామమునకు వేల కొలది కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభువ, ఆనందంతో మీ యొక్క వాక్యమును వినుటకు మాకు సహాయమును దయచేయండి. ప్రభువ, విన్న వాక్య ప్రకారంగా మేము నడువుటకు కృప చూపించండి. సంతోషంతో శ్రద్ధ కలిగి వాక్యమును వినుటకు సహాయమును దయచేయమని, కృప చూపించమని ఈ ప్రార్థన మా ప్రభువు మా రక్షకుడగు యేసయ్య నామములో మీ పాదముల చెంత ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. సరేనండి ప్రియమైన దేవుని వార్లారా, క్రిస్మస్ అంటేనే ఎవరు పుట్టినరోజు చెప్పండి? ఎవరు చెప్పండి? ఎవరిది? నాదే చెప్పండి? కొన్ని మీదే, మనది ఎవరిది కాదు. కానీ కొత్త బట్టలు ఎవరు వేసుకున్నారు చెప్పండి? మనం వేసుకున్నాం. ప్రియమైన దేవుని వార్లారా, ఏమండి, ఆయన పుట్టినరోజు, ఆయన మొదటిగా పుట్టినరోజు ఆయన ఎక్కడ ఉన్నాడు? ఎక్కడున్నాడు చెప్పండి? పశువుల పాకలో. ఆయన మనకి కొత్త వస్త్రాలు మనం వేసుకున్నాం, కానీ ఆయన పొత్తి గుడ్డలతో చుట్టబడ్డాడు. ఇంత మంచి, కొంతమంది సెంట్లు కొట్టుకున్నారు, కొంతమంది పౌడర్ కొట్టుకున్నారు. ఖచ్చితంగా మనందరూ అయితే స్నానం చేసే వచ్చాం, ఎందుకంటే మంచి వాసన రావాలని. కానీ ఆయన మాత్రం ఒక పశువుల పాకలో, ఆ వాసన ఎట్లు చూడండి. దేవుడు అంత మంచి కృపను మనకు అనుగ్రహించాడు. ఆయన పుట్టుకన రో ఆయన పుట్టినరోజును మంచిగా సంతోషకరమైన వాతావరణంలో జరుపుకోవడానికి ఆయన మనకి కృప చూపించాడు. చిన్నప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు క్రిస్మస్ వస్తే చాలా ఆనందం, పిల్లలకి చాలా సంతోషం ఉంటుంది. ఎందుకు చెప్పండి? మొదటిగా కొత్త బట్టలు వస్తాయి, రెండవదిగా కేక్ ఉంటుంది, చాక్లెట్లు ఉంటాయని. ఏమండి, కేవలం పిల్లలకే కాదు కానీ కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఆశపడతారు వాటి కోసం. హల్లెలూయా. వాళ్ళకు కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది, కొత్త బట్టలు కొనుక్కోవాలా, మేము కూడా కేక్ తినాలా, వాళ్ళకు కూడా ఎంతో ఆశప్రియమైన దేవుని వారులారా చాక్లెట్లు తినాలని. ఆ సమయంలో పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలుగా మారిపోతుంటారు. ఎంతో సంతోషకరమైన వాతావరణం. అయితే ఆయన పుట్టినరోజును మనం ఇంత సంతోషంగా, ఇంత ఆనందముతో జరుపుకుంటున్నాం. దేవదూత కూడా ఆ రోజు ప్రత్యక్షమై వారికి ఏం చెప్పిందంటే, మరలా చదువుదాం ఆ మాట, పదో వచనం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. దేవదూత ఏమంటుందంటే, అయ్యా ఒక జాతి వారికి కాదు, ఒక ప్రాంతం వారికి కాదు, ఒక దేశం వారికి కాదు, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. ఏమండి, కొన్ని కొన్నిసార్లు మనకి కొన్ని వార్తలు వినబడుతుంటాయి. ఉదాహరణకి నాకు పెళ్ళైన తర్వాత ఒక ఐదు నెలలకి నా భార్య ప్రెగ్నెంట్ అని నాకు తెలిసింది. అది నాకు ఎంత గొప్ప తీయటి వార్త చూడండి. కొంతమందికి జాబ్ లేని వాళ్ళకి వాళ్ళకి జాబ్ వచ్చింది అని వారికి వినడం అది ఎంత తీయటి వార్త చూడండి. ఏమండి, ఎంతకీ పెళ్లి కాని వారికి పెళ్లి సంబంధం కుదిరింది అనుకోండి, అతనికి ఎంత తీయటి వార్త. కొన్ని కొన్ని మధురమైన వార్తలు మన చెవికి అప్పుడప్పుడు వినబడుతుంటాయి. అయితే ఈ వార్తలన్నిటిలోకెల్లా ఈ భూమి మీద వినబడినటువంటి మంచి సంతోషకరమైన సువర్తమానం ఏది అంటే ఆ మాటను మనం ఇప్పుడు చదువుదాం. పన్నెండవ పదకొండవ వచనం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. హల్లెలూయా. ఎవరు చెప్పండి పుట్టింది? యేసు ప్రభుల వారు పుట్టడము అనే వార్తయే ఈ ప్రపంచంలో అన్నిటికంటే గొప్ప వార్త. అయితే ప్రియమైన దేవుని వారలారా, ఆయన పుట్టినప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఏం జరిగింది, వీటన్నిటిని కూడా మనము ఇదే ఆసక్తితో, ఇదే సంతోషంతో, ఇదే శ్రద్ధ కలిగి కొద్దిసేపు జాగ్రత్తగా విందాం. బైబిల్లో హేరోదు రాజు అని ఒక ఆయన ఉన్నాడు. ఎవరు చెప్పండి? హేరోదు రాజు. ఆయన యూదులందరినీ కూడా పరిపాలించేవాడు. అయితే ప్రియమైన దేవుని వారలారా, ఆ యూదుల్ని పరిపాలించేటువంటి హేరోదు రాజు గారి దగ్గరికి తూర్పు దేశం నుంచి కొంతమంది జ్ఞానులు ఆయన దగ్గరికి వస్తారు. తూర్పు దేశం అంటే చాలా దూరం, రెండు రెండు సంవత్సరాలు ప్రయాణం చేసి ఆయన దగ్గరికి వస్తారు హేరోదు రాజు దగ్గరికి. ఎవరు? తూర్పు దేశపు జ్ఞానులు. వచ్చిన తర్వాత హేరోదు రాజు దగ్గరికి వచ్చి, అయ్యా, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? ఆయనను మేము చూడాలనుకుంటున్నాము, ఆయనను మేము పూజించాలనుకుంటున్నాము, దయచేసి ఆయన యొక్క అడ్రస్ చెప్పండి, మేము వెళ్ళి ఆయనను ఆయన దగ్గరికి వెళ్తాము అని ఆ హేరోదు రాజు దగ్గరికి వచ్చి తూర్పు దేశ జ్ఞానులు చెబుతారు. చెప్పిన వెంటనే హేరోదు రాజు వెంటనే ఆలోచనలో పడిపోతాడు. నేను ఇక్కడ ఒక రాజు ఉన్నాను కదా, నాకు తెలియకుండా ఇంకొక రాజు రావడం ఏంటి? నేను ఆల్రెడీ రాజుగా వీళ్ళందరినీ పరిపాలిస్తున్నాను కదా, మరొక రాజు రావడం ఏంటి? ఇది ఏంది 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 ఇలా ఉంది పరిస్థితి అని ఆ రాజు కొద్దిగా ఆలోచించుకొని ఇంతకీ ఆ పుట్టే రాజు ఎవరో తెలుసుకుందాం, వీరి నోటినే నేను తెలుసుకుంటాను, వీరి ద్వారా నేను తెలుసుకుంటానని చెప్పి అక్కడ ఉన్న ఆ యొక్క యూదా దేశం గురించి బాగా తెలిసినటువంటి, లేకుంటే వారి యొక్క గ్రంథాల గురించి బాగా తెలిసినటువంటి శాస్త్రుల్ని, పరిసయ్యుల్ని ఆ హేరోదు రాజు పిలిపిస్తాడు. పిలిపించిన తర్వాత, అయ్యా ఇదిగో వీళ్ళు తూర్పు దేశం నుంచి రెండు సంవత్సరాలు ప్రయాణం చేసి మన దేశానికి వచ్చారు, ఎవరో ఎక్కడో రాజు పుట్టాడంట, ఆ వాళ్ళని చూడాలంట, పలానా పలానా పరిస్థితి ఏంది ఇగో మీరు చూడాలని చెప్తే ఆ శాస్త్రులు పరిసయ్యులు వాళ్ళు వెంటనే ఓహో అదా పరిస్థితి అని చెప్పి, ఇదిగో ఆయన ఎక్కడో కాదు బెత్లహేము అనే ప్రాంతంలో పుట్టాడు. హల్లెలూయా. ఎక్కడ పుట్టాడు చెప్పండి? బెత్లహేములో. ఏమండి, యెరూషలేము ఆ యొక్క బెత్లహేము ప్రాంతంలో పుట్టాడన్న వెంటనే ఆ ఆ యొక్క హేరోదు రాజు ఏమంటాడంటే తూర్పు దేశ జ్ఞానులతో, మీరు ఆయనను ఒకసారి చూసి రండి, చూసి వచ్చిన తర్వాత నాకు ఆ సమాచారాన్ని నాకు చెప్పండి, నేను కూడా మీతో పాటు కలిసి ఆయనను పూజించడానికి, ఆయనను ఆరాధించడానికి వస్తానని ఒక కపటోపాయము చేసి వాళ్ళని పంపిస్తాడు. ప్రియమైన దేవుని వార్లారా, ఆ తూర్పు దేశ జ్ఞానులు వెళ్తారు వెళ్తారు కానీ మరలా తిరిగి రారు. ఏమండి, రాకపోయేసరికి హేరోదు రాజుకి భయంకరంగా కోపం వేసింది, చాలా బీభత్సమైన ఆగ్రహం వచ్చేసింది. ఆగ్రహం వచ్చి ఆ బెత్లహేము నాకు తెలియకుండా నన్ను, ఇప్పుడు నేనే రాజుని, నన్ను మించిన ఇంకొక రాజు రావడం ఏంటని చెప్పి వాళ్ళు వచ్చినటువంటి ఆ యొక్క సంవత్సరాల్ని లెక్క వేసుకొని ఆ ఆ యొక్క బాలునికి వయసు ఎంత ఉంటుంది అన్నిటిని కూడా లెక్క వేసుకుంటే సుమారు ఒక రెండున్నర సంవత్సరాలు బాలుడుగా ఆయన ఉండవచ్చు అని తెలుసుకొని ఎంతమంది అయితే పిల్లలు ఆ చుట్టుపక్కల ఉంటారో వాళ్ళందరినీ కూడా చంపించేశాడు. ఎవరు చెప్పండి? ఎవరు చెప్పండి? హేరోదు రాజు. ఎందుకొరకు? తన యొక్క కుర్చీకి విప ఏమండి ఇబ్బంది కలుగుతుందని. ప్రియమైన దేవుని వార్లారా, ఇది హేరోదు రాజు యొక్క పరిస్థితి. మనము లూకా సువార్త రెండవ అధ్యాయంలో మనమందరము చాలాసార్లు విన్నాం. ఏమండి, యేసు ప్రభుల వారు తల్లిదండ్రులు ఎవరు చెప్పండి? తెలుసా తెల్లా? యేసు ప్రభుల వారు తల్లిదండ్రులు ఎవరు? మరియమ్మ, యోసేపు. యోసేపు గారు దావీదు వంశస్థుడు. ఆయన కాలంలో ఆ చక్రవర్తి అయినటువంటి ఆయన ప్రతి ఒక్క ఊర్లో జనసంఖ్య రాయించాలి, ఖచ్చితంగా ఎంతమంది ఉన్నారు వాళ్ళందరూ లిస్ట్ కావాలని చెప్తే యోసేపు మరియమ్మ వారు ఉన్న ఊరు నుంచి బెత్లహేమ్కి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారు చెప్పండి? బెత్లహేమ్కి. ఏమంటే మనం కూడా ఆ ఓటేసేకి వస్తుంటాం. అప్పుడు ఎక్కడి నుంచో ఉన్న వాళ్ళందరూ మనందరం కూడా మన ఊరికి మనము చేరుకుంటాం. అలా అదేవిధంగా అక్కడ కూడా జనసంఖ్య వ్రాయించేటప్పుడు ఎక్కడెక్కడే ఉన్న వాళ్ళు వారి వాళ్ళ యొక్క సొంత గ్రామానికి వాళ్ళు వచ్చేవాళ్ళు. అదేవిధంగా ఇక్కడ యోసేపు మరియమ్మ యోసేపు వాళ్ళ యొక్క ఊరైనటువంటి బెత్లహేముకు వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత ప్రియమైన దేవుని వాళ్ళ, అప్పటికే నిండు గర్భిణి మన మరియమ్మ గారు. ఏమండి, నిండు గర్భిణి.
గర్భిణిగా ఉన్నప్పుడు ఆమెకి ప్రసవ దినము దగ్గరకు వచ్చింది. ఏమంటే ప్రసవ దినము దగ్గరకు వచ్చింది. దగ్గరకు వచ్చినప్పుడు సత్రంలో అనేకుల్ని యోసేపు గారు అడిగి ఉంటారు, అయ్యా దయచేసి ఈమె గర్భిణిగా ఉంది, దయచేసి కొంచెం స్థలం ఇవ్వండి అని అడిగి ఉంటారు ఉండరా? చెప్పండి చెప్పండి, అడిగి ఉంటారు ఉండరా? ఖచ్చితంగా అడిగి ఉంటాడు ఆయన, ఎందుకంటే ఆమె నిండు గర్భిణిగా ఉన్నది. అయితే అక్కడ ఏ ఒక్కరు కూడా సత్రంలో స్థలం లేదని చెప్పారు. చివరికి ఆమె మరి ఏమంటే ఒక పశువుల పాకలో ఆయనను పరుండబెట్టడము మనము చూస్తాం. ఇక్కడ మనము రెండు గ్రూపుల వారిని గురించి ఆలోచన చేశాం. ఏమని చేశామంటే ప్రియమైన దేవుని వారలారా, సత్రంలో వారు వాళ్ళకి స్థలం ఇయ్యలేదు, ఒకరిని చూశాం మనము. హేరోదు రాజేమో ఆయనను ఆయనను చంపాలి, ఆ ఆయనను దొరకకపోతే అనేకులను చంపినట్టుగా చూశాం. ఇంతకీ ఆ రెండు సందర్భాల్లో కూడా వాళ్ళు ఎందుకు ఆ విధంగా చేశారు చెప్పండి చెప్పండి. ఇక్కడేమో కొంతమంది మరియమ్మ యోసేపుకు ఆమె గర్భిణిగా ఉన్నా వారికి స్థలం ఇయ్యలేదు. ఇక్కడేమో ఈయన చంపాలనుకుంటున్నాడు యేసు ప్రభుల వారిని. ఎందుకు వారు ఆ విధంగా ఉన్నారు? ప్రియమైన దేవుని వారు, ఎందుకు వాళ్ళు ఆ విధంగా ఉన్నారంటే నిజానికి వాళ్ళకి యేసు ప్రభువు ఎవరో వారికి తెలియదు. ఎందుకు చెప్పండి? యేసు ప్రభువు వారు ఎవరో వాళ్ళకి నిజంగా తెలియదు. హేరోదు ఏమనుకున్నాడు? నా వంటి ఒక మానవుడు, నాకు ఏ విధంగా అయితే దేహము ఆకారం ఉందో, నేను ఏ విధంగా అయితే ఒక రాజును, ఆయన కూడా అటువంటి రాజు అనుకున్నాడు. చంపితే చచ్చిపోతాడు అనుకున్నాడు, నా చేత అయితే అది చంపడానికి అనుకున్నాడు. నిజానికి ఆయన ఎవరో తెలియలేదు కాబట్టే ఆ విధంగా ఆయన చేశాడు హేరోదు రాజు. ఈ సత్రంలో కూడా మరియమ్మ యోసేపులు జన్మనిచ్చేది ఎవరో వారికి తెలియలేదు ఆ సత్రంలో ఆ స్థలం ఇచ్చేవారికి. కాబట్టి మేము ఇక్కడ చోటు లేదు, ఇక్కడ చోటు లేదని వాళ్ళు చెప్పేశారు. ఏమండి, మరలా మనము అలాగే కొద్దిగా ముందుకెళ్ళి ఆలోచన చేస్తే ప్రియమైన దేవుని వారులారా, ఆయన ఎవరో తెలియకపోతే వాళ్ళ పరిస్థితి ఆ విధంగా ఉంది. ఇక మనం కొద్దిగా ముందుకు అలా ఆలోచిస్తే హేరోదు రాజు దేవుడు ఆయన ఎక్కడ పుడతాడు, ఆయన ఏ ప్లేస్లో పుడతాడు, నేను కూడా వెళ్ళి ఆరాధించి వస్తాను అని కొంతమందిని పిలిపిస్తాడు. ఎవరిని పిలిపిస్తాడు చెప్పండి? ఎవరిని పిలిపిస్తాడు? శాస్త్రుల్ని, పరిసయ్యుల్ని. వారిని పిలిపించిన తర్వాత ఇదిగో పలానా ప్లేస్లో పలానా చోట యేసు ప్రభువులు వారు పుడతారు అని వాళ్ళు వెంటనే చెప్పేస్తారు. వాళ్ళు ఎవరంటే శాస్త్రులు, పరిసయ్యులు. వాళ్ళకి ఎక్కడ పుడతాడో తెలుసు, ఆయన ఎక్కడ ఉంటాడో తెలుసు, కానీ వాళ్ళు మాత్రం అక్కడికి వెళ్ళలేదు. వాళ్ళకి ఆయన గురించి తెలిసినా కూడా వాళ్ళు వెళ్ళలేదు. ఎంత విచిత్రం చూడండి. హేరోదు రాజుకి ఆయన ఎవరో తెలియదు కాబట్టి చంపడానికి ప్రయత్నించాడు. సత్రంలో స్థలం ఇవ్వని వారు ఆయన ఎవరో తెలియదు కాబట్టి వాళ్ళు స్థలం ఇవ్వలేకపోయారు. కానీ శాస్త్రులు పరిసయ్యులకి ఆయన ఎవరో తెలుసు, తెలిసినా కూడా వాళ్ళు అక్కడికి వెళ్ళలేకపోయారు.
ఎంత విచిత్రం చూడండి ప్రియమైన దేవుని వారలారా. మనం అలాగే కొద్దిగా ముందరికెళితే ఏమండి, రెండు సంవత్సరాలు ప్రయాణం చేశారు. ఎవరు చెప్పండి? ఎవరు రెండు సంవత్సరాలు ప్రయాణం చేశారు ఆయన కొరకు? ఒక నక్షత్రాన్ని చూశారు, దానిని వెంబడిస్తూ వస్తున్నారు ఒక ఆయన్ని చేరుకోవడానికి. ఎవరు వాళ్ళు చెప్పండి? ఎవరు? తూర్పు దేశపు జ్ఞానులు. ఆ నక్షత్రాన్ని చూసి ఫాలో అవుతున్నారు. రెండు సంవత్సరాలు అయింది. ఇక్కడ యూదయా దేశానికి వచ్చారు, అయినా కూడా ఆయన కనబడట్లేదు. వెంటనే అడుగుతున్నారు, ఎక్కడ పుట్టాడు ఆయన అంటే, ఇదిగో పలానా పలానా అని చెబితే వెంటనే ఆయన ఉన్న చోటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క పరిస్థితి ఏ విధ ఏ విధంగా ఉందో మనము చూద్దాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనము చదువుదాం. వారు రాజు మాట విని బయలుదేరిపోవచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూసిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ఏం జరిగిందంటే ప్రియమైన దేవుని వారులారా, ఏమండి, వాళ్ళు యేసు ప్రభువు ఎక్కడైతే పుట్టాడో ఆ చోటికి చేరుకున్నారు, ఎక్కడైతే ఉన్నాడో ఆ చోటికి చేరుకున్నారు. ఆ తూర్పు దేశ జ్ఞానులు చేరుకున్న వెంటనే వాళ్ళు ఏ విధంగా ఉన్నారో తెలుసా? వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో తెలుసా? వాళ్ళు అత్యానంద భరితులైపోయారంట. ఏ ఏమైపోయారు చెప్పండి? అత్యానంద భరితులై ఆ శిశువును చూడగానే, ఆ శిశువును చూచిన వెంటనే అత్యానంద భరితులైపోయారు. అత్యానంద భరితులు అయిపోవడమే కాదు, అంత వాళ్ళు అంతగా ప్రయాణం చేశారు కదా, ఆ అలసటని కూడా మర్చిపోయారు. అత్యానంద భరితులైపోయారు. వారి యొద్ద వారి దగ్గర ఉన్నటువంటి కానుకల్ని ఆయనకు సమర్పించారు. ఎంతగానో ఆనందపడి మరలా వాళ్ళ యొక్క తిరుగు ప్రయాణాన్ని వాళ్ళు వెళ్ళిపోయారు. ప్రియమైన దేవుని వాళ్ళ, మనం అలాగే ఆయన యొక్క జీవిత చరిత్రలో ముందు కొనసాగితే దేవదూతలు వచ్చి ఏమండి, దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు అని ఎవరికి చెప్పారు చెప్పండి? చెప్పండి, ఎవరికి చెప్పారు? గొర్రెల కాపరులకి. ఎవరికి? గొర్రెల కాపరికి. గొర్రెల కాపరులకి దేవదూత వచ్చి వారికి చెప్పింది. ఏమండి, ఇక్కడ చూడండి, ఒక ఎంత విచిత్రం అంటే ఒక అసామాన్యమైన వార్త దేవుడు సామాన్య ప్రజలకు చెప్పించాడు. హల్లెలూయా. ఒక గొప్ప వార్త గొర్రెల కాపరులకు దేవుడు తెలియజేశాడు. అయితే ఆ గొర్రెల కాపరులు ఆ వార్తను తెలుసుకున్న వెంటనే ఏం చేశారు వాళ్ళు? వాళ్ళ యొక్క గొర్రెలను విడిచిపెట్టి రాత్రి అయినా సరే ఆయనను చూడడానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ పరిస్థితి చూడండి ఏ విధంగా ఉందో. లూకా సువార్త రెండవ అధ్యాయము పదైదవ వచనాన్ని మనము చదువుదాం. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు, జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతము రండని ఒకరితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఈ శిశువును గురించి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గురించి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఇరవై వచనం, అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుణ్ణి మహిమపరచుచు స్తోత్రము చేసిరి. ప్రియమైన దేవుని వారారా, ఈ గొర్రెల కాపరులు కూడా తమ గొర్రెలన్నింటినీ విడిచిపెట్టి యేసు ప్రభుల వారిని చూడడానికి వెళ్ళారు. చూచారు, ఎంతగానో ఆనందపడ్డారు, అత్యానంద భరితులైపోయారు. అంత మాత్రమే కాదు, వాళ్ళందరికీ కూడా తెలియజేశారు ఆ సువార్తని. ఇదిగో మనము ఎదురు చూస్తున్నటువంటి వాడు వచ్చేసాడు. అనేకులకు తెలియజేశారు. అనేకులకు తెలియజేయడం మాత్రమే కాదు, ఆ విషయమై అలా వారికి ఆయనను చూపెట్టినందుకు, వారు ఆయనను చూసినందుకు దేవుని నామానికి వాళ్ళు స్తుతులు ఏమంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. ఎంతగానో సంతోషపడ్డారు. ప్రియమైన దేవుని వారులారా, ఇంతవరకు మనము ఇదంతా విన్నాం కదండి. హేరోదు రాజేమో ఆయనను చంపాలనుకున్నాడు. సత్రమే స్థల సత్రములో కొంతమంది ఏమో ఆయనకి స్థలం ఇయ్యలేదు. ఏమండి, శాస్త్రులు పరిసయ్యులు తెలిసినా కూడా వాళ్ళు వెళ్ళలేదు. ఏమండి, తూర్పు దేశపు జ్ఞానులేమో అత్యానంద భరితులైపోయారు. గొర్రెల కాపరులు కూడా వీళ్ళు కూడా అత్యానంద భరితులైపోయారు. ఏమండి, ఇన్ని సందర్భాలను మనం విన్నాం. ఇంతకీ హేరోదు రాజు ఎందుకు చంపాలనుకున్నాడని విన్నాం చెప్పండి మనం. చెప్పండి, ఎందుకు చంపాలనుకున్నాడు? ఆయన ఎవరో ఆయనకి తెలియదు. సత్రములో వాళ్ళు స్థలం ఎందుకు ఇయ్యలేకపోయారు? ఆయన ఎవరో వాళ్ళకి తెలియదు. ఈ శాస్త్రులు పరిసయ్యులకు తెలిసినా కూడా వాళ్ళు వెళ్ళలేదు. ఏమండి, ఆయన ఎవరో తూర్పు దేశపు జ్ఞానులకు తెలుసు కాబట్టి వాళ్ళు అంతగా ఆనందపడిపోయారు. గొర్రెల కాపర్లకి పుట్టినవాడు ఎవడో తెలుసు కాబట్టి వాళ్ళు అంతగా ఆనందపడిపోయారు. దేవునికి స్తోత్రం కలుగును గాక అని చెప్పారు. ఆనందపడిపోయారు, మిక్కిలి సంతోషపడ్డారు. ఇప్పుడు ఒక ప్రశ్న మనందరికీ, ఆయన ఎవరు చెప్పండి? చెప్పండి, ఆయన ఎవరు? మనం నమ్ముకున్నాం కదా, ఆయన ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన ఎవరు ఇంతకీ? ఏమండి, ఆ యొక్క తూర్పు దేశ జ్ఞానంలో రెండు సంవత్సరాలు ప్రయాణం చేసి వచ్చిన వెంటనే ఆ శిశువును చూచిన వెంటనే సాగిలపడి నమస్కరించారు. ఈ గొర్రెల కాపరులు వారి యొక్క గొర్రెలను విడిచిపెట్టి ఏమంటే అతి వాళ్ళు అత్యానంద భరితులై వా ఆయనను చూచి ఆ యొక్క వార్తను అందరికీ ప్రకటింపజేశారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక అని చెప్పారు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇంతకీ ఆయన ఎవరు? ఎవరని వాళ్ళంతగా అత్యానంద భరితులుగా అయిపోయారు? ఏమండి, ఎవరు చెప్పండి ఇంతకు ఆయన? వా హేరోదు రాజుకి తెలియని ఆయన ఎవరు? ఈరోజు మనం జాగ్రత్తగా ఆయన ఎవరో, ఎందుకు వాళ్ళు అంతగా ఆనందపడిపోయారు, గొర్రెల కాపరులు ఎందుకు అంతగా ఆనందపడ్డారు, కొద్దిసేపు మనం విందాం. మనం మొదటిగా చదువుకున్న మాట ఇది ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. ఆయన ఎవరో మనం తెలుసుకున్నప్పుడు మనకు కూడా చాలా ఆనందం వేస్తుంది, చాలా సంతోషపడతాం, చాలా ఆనందపడతాం. ప్రియమైన దేవుని వారులారా, ఆయన ఎవరంటే ఏమండి, యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని మనము చదువుదాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. మనకు బాగా తెలిసిన మాట, సుపరిచితమైన మాట, అనేక సార్లు వినిన మాట. అయితే ఆ ఆ మాటని ఈరోజు మరలా మనము నెమరు వేసుకుందాం. ఆయన ఎవరంటే ప్రియమైన దేవుని వారులారా, పుట్టినది ఎవరంటే, ఆ శిశువు ఎవరంటే ఎవరు చెప్పండి? ఆయన చెప్పండి, మీ నోటితో చెప్పండి, ఎవరు ఆయన చెప్పండి? ఆ శిశువు ఎవరు? దేవుడు. ఎవరు చెప్పండి? హల్లెలూయా. దేవుడు ఆయన. మరొకసారి ఎవరు ఆయన? దేవుడు. మన కొరకు పుట్టింది మామూలు శిశువు కాదు, మన కొరకు పుట్టింది మనలాంటి సామాన్యమైన వ్యక్తి కాదు, మన కొరకు పుట్టింది సాక్షాత్తు దేవుడు. ప్రియమైనటువంటి దేవుని, హల్లెలూయా. ఎంత గొప్ప వార్త చూడండి, దేవుడు మన కొరకు పుట్టింది ఈ లోకములో. ఏమండి, ఆ మాట మరలా చదువుదాం. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆది యందు వాక్యం ఉండెను అంటే ఆయన ఉన్నవాడు, ఉన్నవాడైనటువంటి దేవుడు ఈ లోకములోనికి వచ్చాడు. ఏమండి, ఆయనకి పుట్టుక ఉందా చెప్పండి? దేవునికి పుట్టుక ఉంటుందా చెప్పండి? దేవునికి పుట్టుక ఉంటుందా? పుట్టేవాడు దేవుడు అవుతాడా? ఆయనకి అసలు అంతమే లేదు, ఆది కూడా లేదు. ఆది లేనటువంటి దేవుడు ఆయన పుట్టాడు. ఏమండి, ఇక రెండవ మాట, వాక్యము దేవుని యొద్ద ఉండెను. ఆయన ఎవరి దగ్గర ఉండేవాడు? ఏమండి, దేవుడు ఎవరి దగ్గర ఉండేవాడు? దేవుని యొద్ద ఉండేవాడు. ఆయన దేవునితో ఉండేవాడు. అయితే మన కొరకు మానవుల మధ్య నివసించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎంత గొప్ప సంతోషకరమైన వార్త. ఏమండి, వాక్యము దేవుడై ఉండెను. దేవుడుగా ఉన్న ఆయన ఇప్పుడు ఏమయ్యాడు చెప్పండి? ఏమయ్యాడు? మానవునిగా మారిపోయాడు. ఇంకా చూడండి, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలంగా కలిగెను. ఏమండి, వచ్చిన వాడు ఎవరంటే సమస్తమును సృజించిన వాడు. హల్లెలూయా. మాట చేత సృజించిన వాడు. దేని చేత చెప్పండి? దేని చేత? వెలుగు కమ్మని పెలుకగా వెలుగు కలిగింది, ఆకాశము కమ్మని పలగగా ఆకాశము కలిగింది. చేతులతో నరుని సృజించిన ప్రతి దాన్ని కూడా కలిగించింది ఆయనే. ఇప్పుడు ఆయనే మన కొరకు మన మధ్యలో పుట్టాడు. ప్రియమైన దేవుని వారు, ఎంత సంతోషకరమైన సువార్త.
చూడండి, కలిగి ఉన్న ఆ సమస్తమును ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్న దేదియు ఆయన లేకుండా కలగలేదు. ప్రతిదీ కూడా ఆయనే కలిగించాడు, ప్రతిదాన్ని కూడా ఆయనే నిర్మించాడు. సమస్తమును నిర్వహిస్తున్నవాడు ఆయనే, సమస్తమును కలిగించిన వాడు ఆయనే. ఆయన మానవుని కొరకు ఈ లోకములోనికి వచ్చాడు. ఎంత గొప్ప వార్త, ఎంత గొప్ప సువార్త. ఎవరి కొరకు వచ్చాడు చెప్పండి? ఎవరి కొరకు వచ్చాడు చెప్పండి? మానవుని కొరకు. ఇప్పుడు ఒక ప్రశ్న వేసుకుందాం. మానవుడు మంచివాడా చెప్పండి? మానవుడు మంచివాడా? మానవుడు గొప్పవాడా? మానవుడు నీతిమంతుడా? మానవుడు న్యాయవంతుడా? దేవుని కొరకు ఏమైనా చేస్తున్నాడా? ఏమండి, మానవుడు ఎటువంటి వాడంటే ఆయన ఎవరి కొరకు వచ్చాడో ఒకసారి మత్తయి సువార్త ఏమండి మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనము చదువుదాం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఆయన ప్రజలు ఎటువంటి వారిగా ఉన్నారు చెప్పండి? పాపులుగా ఉన్నారు. పాపుల కొరకు ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. హల్లెలూయా! ఎంత గొప్ప దేవుడు. మంచి వాళ్ళ కొరకు కాదు ప్రియమైన దేవుని వారులారా, మనం మంచోళ్ళం కాబట్టి ఆయన ఈ లోకానికి రాలేదు. బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఈ లోకంలో నీతిమంతుని కొరకు ఒకడు మరణించడమే అరుదు, ఒక మంచివాని కొరకు ఒక ఒకడు సహాయం చేయడమే కష్టం. అటువంటిది ఈ పాపుల కొరకు, ఈ పాపి కొరకు, పాపులమైన మానవుని కొరకు దేవుడు దిగిరావడము ఎంత గొప్ప ఆశ్చర్యం, ఎంత గొప్ప వింత మనకు చెప్పండి ప్రియమైన దేవుని వారారా. ఆయన రావడం కూడా ఏ విధంగా వచ్చాడు? దేవుడు ఏ విధంగా వచ్చాడు? ఈ సమస్తమును సృజించిన వానికి సత్రములో ఏం లేదు చెప్పండి? చెప్పండి, సత్రములో స్థలము లేదు. ప్రియమైన దేవుని వారలారా, పశువుల పాకలో ఆయన పడుకున్నాడు. ఎంత తగ్గింపు చూడండి. ఆయన పుట్టిన ఊరు ఏ ఊరు? ఏ ఊరు చెప్పండి? ఏ ఊరు చెప్పండి? బెత్లెహేము. యెరూషలేము రాజధాని, బెత్లెహేము చిన్న పల్లెటూరు, మన జూటూరు అంత ఉంటుంది అంతే. అంత చిన్న ఊర్లో ఆయన జన్మించాడు. అంత గొప్ప దేవుడు ఎంతగా తగ్గించుకున్నాడు. ఎవరి కొరకు తగ్గించుకున్నాడు చెప్పండి? చెప్పండి, ఎవరి కొరకు? మన కొరకు. ఇదంతా తెలిసే వాళ్ళు ఆనందపడ్డారు. ఎవరు చెప్పండి? ఎవరు? తూర్పు దేశం. అంత దూరం వాళ్ళు ఎందుకు ప్రయాణించారు తెలుసా? రాబోతున్న వాడు, వచ్చిన వాడు, వచ్చిన శిశువు సామాన్యుడు కాదు. తూర్పు వాళ్ళు పెద్ద జ్ఞానులు, తూర్పు దేశ జ్ఞానులు. ఆ జ్ఞానులు ఒక చిన్న బాలుని ఎదుట సాగిలపడి నమస్కరించారంట. ఏమండి, ఆ యొక్క పిక్చర్ని మీరు ఊహించుకోండి ఏ విధంగా ఉంటుందో. ఆ జ్ఞానులు ఆయన ఎదుట మోకాళ్ళు పడి ఏమండి ఆయనను నమస్కరించారు. ఆ యొక్క గొర్రెల కాపరులు ఆయనను చూడడానికి పరిగెత్తారు. ఎందుకంటే ఆ కారణం మీద ఆయన సామాన్యుడైన మానవుడు కాదు, ఆయన దేవుడు, మన కొరకు దిగివచ్చిన నాథుడు.
అదే సంతోషకరమైన సువర్తమానము ప్రియమైనటువంటి దేవుని వారు. ఏమండి, అయితే చివరి పలుకులు అవేంటంటే, ఆయనను ఎరగని వారు, ఏమండి, ఆయనను తెలుసుకుని వారు హేరోదు వలె ఆయనను చంపడానికి బయలుదేరుతారు. ఎవరి వలె? హేరోదు వలె ఆయనను చంపడానికి బయలుదేరుతారు. ఆయన గురించి సరిగ్గా తెలియని వారు, ఆయన ఎవరో తెలియని వారు తమ కుటుంబంలో ఏ విధంగా అయితే సత్రంలో వారు స్థలం ఇయ్యలేదో వాళ్ళ కుటుంబంలో వారు చోటు ఇవ్వలేరు. ఆయన గురించి తెలియని వారు ఆయన వాళ్ళ కుటుంబంలో వారి యొక్క జీవితంలో ఆయనకు చోటు ఇయ్యలేరు. ఏమండి, ఆయన గురించి తెలిసినా ఆయన దగ్గరికి రాకపోతే దానికంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకోటి ఉండదు. కొంతమందికి ఆయన గురించి తెలుసు, ఆయన ఎటువంటి దేవుడో తెలుసు, ఆయన ఎటువంటి వాడో తెలుసు, అయినా కూడా కొంతమంది రారు, కొంతమంది నమ్ముకోరు, కొంతమంది ఆయన దగ్గరికి వచ్చి పశ్చాత్తాపపడరు. ప్రియమైన దేవుని వారారా, అది ఎంత దౌర్భాగ్యకరమైన పరిస్థితి చూడండి. నిజముగా ఆయనను ఎరిగిన వారు, నిజముగా ఆయన ఎంత గొప్ప దేవుడో తెలుసుకున్నవారు, నిజముగా ఆయన ఎటువంటి దేవుడో అర్థమైన వారు, అనుభవించిన వారు ఖచ్చితంగా ఆయనను పూజిస్తారు. ఖచ్చితంగా తూర్పు దేశ జ్ఞానులు ఏం చేశారు చెప్పండి? కానుకల్ని సమర్పించారు, వాళ్ళ జీవితాల్ని ఆయనకు సమర్పిస్తారు. ఖచ్చితంగా ఏ విధంగా అయితే గొర్రెల కాపరులు సువార్త ప్రకటించారో వాళ్ళు కూడా ఖచ్చితంగా సువార్తను ప్రకటిస్తారు, తమ జీవితాన్నే ఒక సువార్తగా మలుచుతారు. ఎందుకు మనకి నిజంగా యేసు ప్రభులు ఎవరు అర్థమయ్యారా చెప్పండి? అర్థమైతే, ఆయన ఎవరో మనము తెలిస్తే, నిజంగా మనకు అర్థమైతే మన జీవితాలు కూడా తూర్పు దేశ జ్ఞానుల వలె ఉంటాయి, మన జీవితాలు కూడా ఆ యొక్క గొర్రెల కాపరుల వలె ఉంటాయి. అట్టి కృపా దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.